హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు ఇంటికి ఉన్నానని చెప్పాను కదా, అందుకని కొంచెం స్పెషల్గా ఉండాలని చెప్పి మొన్న డిమార్ట్లో పూల్ మకాన్ అయితే తీసుకొచ్చామండి. తామర గింజలు అంటారు కదా, వాటిని అయితే తీసుకొచ్చాం. ఎందుకంటే వాటితో ఒక స్పెషల్ కర్రీ ఒకటి చేయొచ్చు అంట. అంటే వీటిని కర్రీ చేసుకోవచ్చు, లేకుంటే పులావ్లో పులావ్లో కూడా వేసుకోవచ్చు. సో అయితే మనం ఏం చేయబోతున్నాం అంటే ఈరోజు full makhana pulao and curry అయితే చేయబోతున్నాం. ఏ విధంగా చేస్తాం అనేది అది మా స్టైల్లో మేము చేస్తాము, ఓకేనా. అంటే మా స్టైల్ అంటే ఏం లేదండి, అది మేము కూడా వీడియో అప్పుడప్పుడు యూట్యూబ్లో అవి చూసి వీడియోలు వాటిని మనం కాపీగా చేసి, అంటే యాజ్ టీజ్ వాళ్ళు చేసినట్టు కాకుండా మనం కూడా కొంచెం డిఫరెంట్గా చేయాలన్నట్టు చేస్తాము.
కొత్తగా
సో అయితే ఎట చేస్తాను ఏం కథ అనేది నేను మా ఆవిడ కలిసి అయితే చేయబోతాను.
అండి. కొన్ని అయితే మెదిని, కొన్ని అయితే మెదగలేదు. ఇంకా వెజ్ పులావ్లోకి కావాల్సినంత అయితే తీసేసాను. ఇంకా ఇట్లా ఒకసారి టమాటా వేసి పట్టుకుంటే మెదిగిద్దని అయితే ఇంకా వేసుకుంటున్నాను. ఇది పేస్ట్ దేనికి అనుకుంటున్నారా, కర్రీలోకి అనమాట. అన్నీ ఇంకొకసారి పెట్టుకుంటున్నాం అనమాట, రెడీ చేసి పెట్టుకుంటున్నాం, అటు ఇటు తిరిగే పని లేకుండా.
ఉండు ఉండు
కర్రీలోకి అయితే ఇంకా గ్రేవీ కోసం అయితే నేనైతే పల్లీలు తీసుకుంటున్నాను. ఇష్టం ఉన్న వాళ్ళైతే తీసుకోవచ్చు, లేదా స్కిప్ చేసుకోవచ్చు. అలానే జీలకర్ర మొత్తం అయితే వేసేసుకొని ఇంకా బాగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. అందరూ ఇంక ఎలా అయితే బావ అయితే ఇంటికాడ ఉన్నాడు అనమాట. ఇంక ఇంటికాడ ఉంటే ఇలా అలానే makhana curry అయితే బావ అయితే చేస్తూ ఉన్నాడండి. ఇంకా కర్రీ అయితే ఇంక బావ అనేది ఇంకెలా చేస్తాడనేది అయితే మీకు చూపిస్తాను. ఇంకా వెజ్ పలావ్ అనేది నెక్స్ట్ వీడియో వచ్చింది. కర్రీ బావ ఇంకెలా చేస్తాడనేది అయితే ఇంక ఈ వీడియోలో చూపిస్తాను చూడండి. బావా నేను చేస్తాను నాకు చెప్పు బావా అంటే ఇంక నువ్వు నువ్వు చేస్తే తిన్నట్టే ఉండదని అంటున్నాడు అని నమ్మకం లేదు. ఎందుకండి గ్యా గ్యాస్ ముట్టించే బావా, గ్యాస్ అయితే ముట్టించేసుకున్నాం కదా, ఇంక నీళ్ళు ఉంటే ఇంకా అలా వంపేసుకొని ఇలా ఏడ పెట్టేసుకుందాం.
గట్టి మాట్లాడు,
అసలు చూడండి కొడుతున్నాడు నన్ను అయితే.
గట్టి మాట్లాడమంటే ఊ అంటే
ఇదిగోండి కర్రీలోకి కావాల్సిన మొత్తం అయితే తీసేసుకున్నాము. సరేనండి, ఇంకా కర్రీలోకి కావాల్సిన ఏంటంటే అల్లం, వెల్లుల్లి, అలానే మళ్ళీ పల్లీలు, జీలకర్ర, టమాటా ఇవి మొత్తం కలిపి పేస్ట్ చేసుకున్నాం గ్రేవీ కోసం అని చెప్పేసి.
టమాటా ప్యూరీ
సన్నగా తరిగిన ఆనియన్ అనమాట, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి కర్రీలోకి కావాల్సినవి, అలానే చెక్క, లవంగాలు.
పట్టుకో.
ఇంకా ఐటమ్స్ అయితే పక్కన పెట్టేసుకుందాం, ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసుకోవడానికి బాగుంటుంది. తగినంత ఆయిల్ వేసేసుకుందాం ముందు. ఇంకా ఆయిల్ అయితే వేసేసుకొని బావ ముందు ఎలా చేస్తున్నావు బావా, వేయించాలా?
ముందు makhana వేయించాలి.
ఇంకా ముందు అయితే ఆయిల్ పోసి ఇంకా makhana అయితే వేయించుకోవాలన్నమాట. బాగా సెకొస్తుంది బావా బాగా. అదిగో బావా షెఫ్ అయిపోయాడండి. హై ఫ్లేమ్లోనేనా? ఇది ఎంత పడింది బావా? ఎన్ని, పావు కేజీ అర కేజీయా?
రెండు వందలు
పావు కేజీయా?
రెండు వందలు యాభై. ఓకే.
పావు కేజీ వచ్చేసి రెండు వందలు పడ్డాయండి. ఇంకా రేట్ ఉందన్నమాట వీటికి. మకానా అయితే ఇంకా ఆయిల్లో వేసుకొని కొంచెం కొంచెం వేయించుకుంటూ వేయించుకుంటూ కొన్ని కొన్ని వేసి వేయించుకోవాలి, మొత్తం ఒకసారి కాకుండా అలా.
ఒకసారి పొలంలో కూడా
ఏ కలర్ రావాలి బాబు, ఎల్లోనా లేకపోతే
లైట్గా బ్రౌన్ కలర్లో వస్తాయి.
లైట్గా బ్రౌన్ కలర్లో వచ్చిన దాకా అయితే వేయించుకోవాలి. అదిగోండి. ఇంకా బావ అంటే ఇంకా ఆరు రోజులు నాకు లేకుండా పని చేసేసరికి ఇంకా అంటే రూమ్ కొట్టాలన్నమాట, చాలా కష్టం అనేది అయితే. కొట్టి కొట్టి గోళ్ళు కూడా పోతాయి. ఇంకైతే ఇంక ఇవాళ ఇంటికాడ ఉన్నాడు, హుషారు లేదని చెప్పేసి అయితే అందుకని చెప్పేసి వీటిలోకి అయితే చేస్తున్నాం అనమాట. ఇంటికాడ నీకు ఏదో ఒకటి వీడియో తీద్దామని చెప్పేసి కొత్తగా అయితే చేస్తున్నాము. మకాన్ అయితే ఇంకా లైట్ బ్రౌన్ కలర్ వచ్చిన దాకా వేయించేసుకోవాలి అండి. ఇంకా మకాన్ అయితే లైట్గా కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేసింది. మీకు ఫ్లాష్ ఆన్ చేసేలేక అలాగుంది. ఇంకా అన్నీ అయితే పక్కన పెట్టేసుకోవాలి ముందు ఫ్రై చేసి. కర్రీలోకి అయితే తగినంత ఆయిల్ అయితే తీసుకున్నాం, ఎందుకంటే సన్ఫ్లవర్ అండి కొంచెం వేసినా ఎక్కువగా నచ్చిందని చెప్పేసి అయితే మేము కొంచెం ఆయిల్ వేసేసుకున్నాం కర్రీకి సరిపడంత. కర్రీకి సరిపడంత ఆయిల్ అయితే తీసేసుకున్నాము. ఇంకా సన్ఫ్లవర్ ఆయిల్ కదా, కొంచెం వేసినా కానీ ఎక్కువగా నచ్చిందని చెప్పేసి అయితే కొంచెమే తీసుకున్నాం ఆయిల్ అయితే. ఆయిల్ అయితే బాగా హీట్ అయిన తర్వాత లవంగాలు మూడు, అలానే చెక్క చెక్క వేసుకుందాం ఒకటి, అలానే రెండు పలావ్ ఆకులు, బిర్యానీ ఆకు అనమాట. కరుము అవి అయితే వేసుకొని ఫ్రై చేసేసుకుందాం ముందు. తర్వాత ఆనియన్స్ అయితే వేసేసుకుందాం కర్రీలోకి. ఆనియన్స్ అయితే వేసుకొని బాగా అయితే ఫ్రై చేసేసుకున్నామండి. చూసారు కదండి, ఇంకా అవి అయితే లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే బాగా ఫ్రై చేసేసుకోవాలి ఆనియన్స్ అయితే. అలానే కరివేపాకు, అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నాం.
అలానే పచ్చిమిరపకాయ ఇప్పుడు వేయకూడదు, తర్వాత వేసుకోవాలి.
ఏంది ఇంకైతే బ్రౌన్ కలర్ వచ్చిన దాకా ఫ్రై చేసేసుకున్నాం. ఇదిగోండి ఇంక ఈ విధంగా ఫ్రై చేసేసుకున్నాం. పేస్ట్ ఎప్పుడు బాగా వేసేది,
ఇది బాగా బ్రౌన్ కలర్ వచ్చింది తర్వాత
బాగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత
ఇది బాగా వేగాలి. ఉల్లిపాయలు ఎంత వేగితే అంత రుచి. సో అయితే మనం ఉల్లిపాయలు బాగా వేగించి రాకుండి తర్వాత వేసుకోవాలి, ఓకేనా?
అప్పుడు వేసుకున్నాం. గబా నేత కమ్మగా ఎదుద్దుగా.
ఎవరు పెడుతున్నారు?
ఇంకా చూసారు కదా, ఇంకా ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత ఇంకా పేస్ట్ అయితే వేసేసుకున్నాం. చెప్పాను కదండి ఇంకా పేస్ట్లో ఏమేమి వేసేసుకున్నామో ఇంకా ముందాడే తాగండి. ఇలా బాగా వేయించుకోవాలా పచ్చి వాసన పోయేదాకా అయితే.
కదండి. ఇంక ఈ విధంగా అయితే బాగా పచ్చి వాసన పోయేదాకా అయితే ఈ విధంగా వేపుకోవాలా. ఇంకా అలానే పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నామండి. పచ్చిమిర్చి కూడా వేసుకొని మొత్తం అయితే తిప్పేసుకున్నాం. ఇంకా మంట అయితే సిమ్లో పెట్టుకోవాలా. కొంచెం తగి తగినంత పసుపు, అలానే మనం మంటకు సరిపడంత కారం. మంట తినే వాళ్ళు అయితే ఎక్కువ వేసుకోండి, మంట తినే వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. మేమైతే అంత మంట తినం కాబట్టి కొంచెం తగ్గించేసేసుకున్నాం. అది వచ్చేసి పింక్ సాల్ట్ అనమాట, మంచిదంట తింటే అందుకని చెప్పేసి బాగా పింక్ సాల్ట్ అయితే తీసుకొచ్చాడు మన డీమార్ట్లో, చెప్పాను కదా. ఇంకా అది టేస్ట్ సరిపడంత ఉప్పు, పంటనేది సాల్ట్, ఇంక ఇవన్నీ వేసేసుకొని మొత్తం అయితే కలదిప్పేసుకున్నాం. ఇంక ఈ విధంగా అయితే కలదిప్పేసుకున్నాం. ఈ విధంగా అయితే సిమ్లో పెట్టుకొని మొత్తం ఉన్న గ్రేవీకి అంతా కలిసేటట్టుగా అయితే కలిపేసుకున్నామండి. ఆ విధంగా అయితే చూసారు కదా, ఎర్రగా అయింది మొత్తం అయితే అలా కలిపేసుకోవాలా. అడుగు అంటుంది కదా, అడుగంటేటప్పుడు ఒక చుక్క వాటర్ పోసుకుందాం. అడుగంటుంది కాబట్టి కాసినే పోసుకుందాం అండి, ఎక్కువ కూడా అవసరం లేదు. కాసిన అయితే పోసుకొని గ్రేవీ అయితే తిప్పేసుకుందాం మొత్తం.
ఈ విధంగా పసుపు, ఉప్పు, కారం వేసుకొని ఒక రెండు నిమిషాలు వేయించి ఈ గ్రేవీ అంతా మునిగేంత వాటర్ పోసుకోవాలి.
గ్రేవీలో వాటర్ పోసుకొని మొత్తం తిప్పేసి
ఈ గ్రేవీ మునిగేంత వాటర్ పోసేసుకొని వచ్చే దీనిలో పెరిగేయాలి బుజ్జ.
ఇంకా పెరుగు వేయాలి కదండి, పెరుగు అయితే మనం లాస్ట్లో వేసుకున్నా మంచిదే.
లాస్ట్లో కదా ఇది కొంచెం నీరు అయితే కదా. అరే
చేయాలి, కొరకొచ్చు కదా నోటితో.
నాకు కొరవడం ఇష్టం ఉండదు.
సరేనండి, గ్రేవీ అయితే బాగా బుడబుడ బుడబుడ తిరుగుతుంది కదా, కొంచెం పెరుగు వేసుకుందాం. మాకు ఏడైతే పాలు పోసుకురావట్లేదండి, లేకపోతే ఫ్రెష్ వేసుకునే వాళ్ళం. ప్యాకెట్ పెరుగు వేసుకుంటున్నాం మేమైతే. ఇంకా రాత్రి చేసుకొచ్చాం. రాత్రి దేనికి బావ మనం పోయింది?
కూరగాయలకమ్మా.
ఆహా, ఇంకో దానికి పోయినాంగా, ఉషోదయ యశోదయ.
ఉషోదయ్ ఉషోదయ మాట
ఆ మార్ట్ పోయి అయితే పెరుగు అవి తీసుకొచ్చేసుకున్నాం నేను బావ అయితే. ఇంకా పెరుగు వేసేసుకుని అయితే మొత్తం అలా కలిపేసుకోవాలి. పెరుగు, లస్సీ, అలానే నువ్వుల చెక్క.
మూల చెక్క
ఇప్పుడైతే makhana వేసేసుకున్నాం ఈ విధంగా. ఎంతసేపు ఉడకాలి బావ వేసుకున్నాక? ఇంక ఇవన్నీ వేసేసుకొని అయితే కలిపేసుకోవాలి. బాగుండిద్దా makhana?
బాగుంటుంది.
ఎప్పుడంటే ఏం చేసావు బావ నువ్వు?
ఎప్పుడు చేయలేదు, అందరూ చేయకపోతే ఏంటంటే
అందరూ చెప్పేది బాగుండిద్ది అని చెప్తున్నావా?
ఇప్పుడు ఉత్తి తిన్నాం కదా సప్పగా.
నీకు అంత కష్టం ఎందుకు, నేను చేస్తాగా వంట. నవ్వుతుంది, నమ్మకం లేదంటవా?
నాకు నమ్మకం లేదు దొరా.
ఎందుకు అంత మాట? రోజు తింటున్నావు, నేనే వండి పెడుతున్నా రోజు.
అమ్మే చూసారండి, ఈ విధంగా మరుగుతున్నప్పుడు మనం కొంచెం పుదీనాకైతే వేసుకుందాం. వేసేసుకొని ఇంక మూత పెట్టేస్తే చాలు, మన కర్రీ అయిపోయినట్టే. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకుందాం. ఇక చూడండి, మన makhana veg pulao and makhana curry. Makhana అంటే ఏమో తామర గింజలు, తామర పూలు ఉంటాయే, వాటి నుంచి గింజలు తెస్తారంట. నేను ఫస్ట్ టైం చూడటం అవి, అందుకని కొంచెం డిఫరెంట్గా తీసుకొచ్చాను.
రెండు వందలు అది
మీకు ఫోటో కుక్కలాంటియా?
అలాంటి అనుకో. ఇంకా అయితే చూడండి, మన వెజ్ పులావ్ అయితే ఏ విధంగా ఉందో, చాలా బాగుంది.
కొద్దిగా నాకు కొద్దిగా అసలు
కూర
అది వచ్చేసి మన makhana curry.
అన్నం.
సో అయితే హాయ్,
హాయ్. మా బుజ్జి చిన్న కోడలు బాగా వండిందండి పలావ్ కూర. ఏమంటారు దీన్ని? నాకు రావట్లే పేరు చెప్పండి.
makhana
makhana ఇప్పుడే తింట ఫస్ట్ టైం.
తామర గింజల కూర.
తామర గింజ కూర
తామర గింజల పలావ్.
బాగుంది. ఇదిగండి, మనం గబకం చూస్తే పుట్టకుక్కలు అనుకుంటాం, ఈ చాలా మొలుతాయి కదా అలాగనే అనుకుంటాం.
ఆలుగడ్డలు మమ్మల్ని.
అది తీసేస్తే ఏమైంది?
కొద్దిగా తిను, ఏం కాదులే కానీ బాగుందా?
బాగుంది.
సూపరా?
సూపర్.
సూపరా సూపరా.